కాప్రా సర్కిల్ పరిధిలోని జమ్మిగడ్డకు ప్రత్యేక డివిజన్గా ప్రకటించాలని డిమాండ్ చేస్తూ జమ్మిగడ్డ వాసులు రిలే నిరాహార దీక్ష దిగారు. జమ్మిగడ్డ ప్రాంతంలో ప్రస్తుతం 20,000కు పైగా ఓటర్లుండగా దాదాపు 40,000 మంది జనాభా నివసిస్తున్నారని దీక్షకారులు తెలిపారు. ఇంత పెద్ద జనాభా ఉన్నప్పటికీ మౌలిక వసతులు, పరిపాలన సేవలు సరైన స్థాయిలో అందటం లేదని వారు ఆవేదన వ్యక్తం చేశారు. జనాభా పెరుగుదలతో పాటు కాలనీల విస్తరణ వేగంగా జరుగుతున్నప్పటికీ రోడ్లు, డ్రైనేజీ, త్రాగునీరు, పారిశుద్ధ్యం, వీధి దీపాలు వంటి మౌలిక సదుపాయాలు తగినంతగా అభివృద్ధి చెందలేదన్నారు. చిన్న సమస్యకైనా సంబంధిత అధికారులను ఆశ్రయించాల్సి వస్తోందని, ఫిర్యాదులు చేసిన పరిష్కారం ఆలస్యమవుతుందన్నారు. పరిపాలన పరంగా జమ్మిగడ్డను మరో డివిజన్పై ఆధారపడి ఉంచడం వల్ల ప్రజలకు ఇబ్బందులు తప్పటం లేదన్నారు. ప్రస్తుతం ఉన్న పరిస్థితుల్లో ప్రత్యేక డివిజన్ హోదా కల్పిస్తే పరిపాలన ప్రజలకు మరింత చేరువవుతుందని, సమస్యల పరిష్కారం ఫాస్ట్ అవుతుందని దీక్షకారులు అభిప్రాయపడుతున్నారు. ప్రత్యేక డివిజన్గా ఏర్పాటైతే ప్రత్యేక కార్పొరేటర్ కార్యాలయ సిబ్బంది అందుబాటులోకి రావడంతో అభివృద్ధి పనులు సమర్థవంతంగా జరిగే అవకాశం ఉందన్నారు. దీనివల్ల జమ్మిగడ్డ ప్రాంతం సమగ్ర అభివృద్ధి దిశగా ముందుకు సాగుతుందన్నారు. ఈ రిలే నిరాహార దీక్ష కార్యక్రమంలో కాలనీ పెద్దలు, యువకులు, మహిళలు పెద్ద సంఖ్యలో పాల్గొని తమ డిమాండ్ను ఏకస్వరంగా వినిపించారు. జమ్మిగడ్డకు ప్రత్యేక డివిజన్ కావాలంటూ నినాదాలు చేస్తూ ప్రభుత్వంపై ఒత్తిడి తీసుకొచ్చారు. ప్రజల ఆకాంక్షలను దృష్టిలో ఉంచుకొని ప్రభుత్వం వెంటనే స్పందించి జమ్మిగడ్డను ప్రత్యేక డివిజన్గా ప్రకటించాలని వాసులు గట్టిగా డిమాండ్ చేస్తున్నారు.
ఈరోజు జమ్మిగడ్డను ప్రత్యేక డివిజన్గా ప్రకటించాలని మేము మనస్ఫూర్తిగా జిహెచ్ఎంసీ కమిషనర్ గారిని వేడుకుంటూ ఇవాళ జమ్మిగడ్డ ప్రాంతంలో రిలే నిరాహార దీక్ష ప్రారంభించడం జరిగింది. ఎందుకంటే గత 35 సంవత్సరాల క్రితం కాప్రా మండలంలోని జమ్మిగడ్డ ప్రాంతంలో దాదాపుగా 18 నుంచి 20 కాలనీలు వెలిసి ఇక్కడ 40,000 జనాభా, 20,000 ఓటర్లు నివసిస్తూ, కాబట్టి మా ప్రాంత అభివృద్ధికై ఇవాళ జిహెచ్ఎంసీ పరిధిలో 150 డివిజన్లను 300 డివిజన్లుగా ప్రకటించిన సందర్భంలో అందులో భాగంగానే మా జమ్మిగడ్డ ప్రాంతాన్ని కూడా డివిజన్గా ప్రకటించి ఇక్కడి అభివృద్ధి కార్యక్రమాలకు తోడ్పడాలని జిహెచ్ఎంసీ కమిషనర్ గారిని, రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులను మరియు ప్రజాప్రతినిధులను మా కాలనీ తరఫు నుంచి, మా జమ్మిగడ్డ డివిజన్ సాధన సమితి తరఫు నుంచి సవినయంగా వేడుకుంటున్నాము. వీటి మీద రిలే నిరాహార దీక్ష మీద సంబంధిత అధికారులు వెంటనే స్పందించి మా సమస్యను పరిష్కరిస్తారని ఆశిస్తున్నాము. సమస్య పరిష్కారం సాధన కోసము మేము రిలే నిరాహార దీక్షతో పాటు సాధ్యమైనంత వరకు రకరకాల పోరాటాలకు కూడా చేపడతామని సవినయంగా కమిషనర్ గారిని వేడుకుంటున్నాం. జై జమ్మిగడ్డ!
ఇంతకుముందు ఏఎస్ఐ నగర్లో ఉంది. ఆ ఏఎస్ఐ నగర్ నుంచి వల్ల మనం 10 డివిజన్లకు 16 డివిజన్లు చేసింది మనం ఆప్రా మున్సిపాలిటీలో. అయితే మేము కోరుకునేది ఏంటంటే ఈ జమ్మిగడ్డ చుట్టుపక్కల ఉన్నటువంటి ఏరియా మొత్తం జమ్మిగడ్డలో 20,000 ఓట్లు ఉన్నాయి, 40,000 జనాభా. మరి ఈ 20,000 ఓట్లని ఒక చెల్లపెల్ల ఈ మన ఇక్కడ కొన్ని అక్కడ కొన్ని చీల్చుతున్నారు. అలా కాకుండా మా ఓట్లు మా జమ్మిగడ్డలే మాకు డిజైన్ ఇస్తే ఈ చుట్టుపక్కల కూడా ఇంత ఖాళీలు ఉన్నాయి కాబట్టి దయచేసి మేము డీసీ గారిని, ప్రభుత్వాన్ని కోరుకుంటున్నాము, మా జమ్మిగడ్డని ప్రత్యేకంగా డివిజన్ చేయాలని అది మా కోరిక.
జై జమ్మిగడ్డ.
ఈ జమ్మిగడ్డ ప్రాంత వాసులు దాదాపుగా గత 35-40 సంవత్సరాలుగా వివిధ ప్రాంతాల నుంచి వచ్చి ఇక్కడ నివసిస్తూ ఉన్నారు. వాళ్ళందరూ కూడా 40,000 పైచిలుక జనాభా ఉన్నారు. 20 నుంచి 25 వేల ఓట్లు ఉన్నాయి ఇక్కడ. దీన్ని తీసుకువెళ్ళి ఏం చేశారంటే డివిజన్ పోని ఒకటి కాదు, అక్కడ చెర్లపల్లి, ఇక్కడ 1, 2, 3, 3 ముక్కలుగా దీన్ని చీల్చారు. ఈ ఏదన్నా వాళ్లకు సమస్య వస్తే మాకు ముగ్గురి దగ్గర 3 ముక్కల 3 ప్రాంతాల కార్పొరేటర్లకు కలవాల్సి వస్తుంది. ముగ్గురు కార్పొరేటర్లకు బతిమాలాల్సి వస్తుంది. ముగ్గురు కార్పొరేటర్ల దగ్గర వెళ్లాల్సి వస్తుంది. ఒకళ్ళు ఒక దగ్గర, ఒకళ్ళు ఒక అలా 3 భాగాలుగా 3 ముక్కలుగా చేశారు. దయచేసి ఇప్పుడు నిన్న కాక మొన్న ఇదిగో వంబగూడానికి కూడా ఒక డివిజన్గా చేశారు. అలాగే జమ్మిగడ్డ వాసులందరి మీద దయ ఉంచి ఉన్న ప్రభుత్వము కాంగ్రెస్ ప్రభుత్వమే కానీ, పెద్ద నాయకులే కానీ, లీడర్లే కానీ, పైనుంచి ముఖ్యమంత్రులే కానీ, తర్వాత ఎంపీలే కానీ, ఎమ్మెల్యేలే కానీ, ప్రధానమంత్రులే కానీ, ఇక్కడ ఉన్న డీసీలే కానీ, ఎవరైనా సరే, ముఖ్యంగా మా జమ్మిగడ్డ నుంచి, మా ప్రాంతం ఉప్పల్ నియోజకవర్గం నుంచి మా ఎమ్మెల్యే బండారి రాజిరెడ్డి గారే కానీ, లక్ష్మారెడ్డి గారే కానీ ఆలోచించి మా జమ్మిగడ్డ ప్రజల మా సమస్యను పైదాకా తీసుకువెళ్ళి దీన్ని ఒక డివిజన్గా చేస్తే బాగుంటుందని. ఇక్కడ కూడా ఉద్యమాలలో పాల్గొన్న నాయకులు హేమా హేమీలే ఉన్నారు, ఏం తక్కువ లేరు. ఇక్కడ హేమా హేమీలే ఉన్నారు నాయకులు. అందరూ కూడా వాళ్ళకు ఒక అవకాశం ఇస్తే జమ్మిగడ్డను అభివృద్ధి చేసుకుంటామని కోరుకుంటూ జై జమ్మిగడ్డ, జై జమ్మి.
జమ్మిగడ్డ ఐక్య సాధన వర్ధిల్లాలి. జమ్మిగడ్డ ప్రాంతంలో 20,000 ఓట్లు ఉన్నాయి. ఈ 20,000 ఓట్లు కొన్ని చెర్లపల్లికి బదలాయించారు, కొన్ని ఎస్రానగర్కు బదలాయించారు. ఇలా ముక్కలు ముక్కలుగా ముక్కలు ముక్కలుగా చేసి జమ్మిగడ్డను ఒక ఓట్ల కోసమే ఎక్కడ ఏ బహిరంగ సభ అయినా జమ్మిగడ్డ నుంచే జనాలు తరలి వెళ్తారు. లీడర్లు కూడా అధికంగా ఉన్నారు ఇక్కడ. ఇక్కడ ఉన్న లీడర్లకు, ఇక్కడ ఉన్న జనాలకు డివిజన్ల అధ్యక్షులు కానీ, సెక్రటరీలు కానీ, కార్పొరేటర్లు కానీ ఎదిగే అవకాశం రావాలంటే జమ్మిగడ్డ ఒక డివిజన్గా ఏర్పడాలని మనవి చేస్తున్నాను.
జమ్మిగడ్డ ఐక్యత సాధిద్దాం, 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 సాధిద్దాం.
జై జమ్మిగడ్డ.
ఒక మంచి ఫోటో.